Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మన traditional haram అలాగే ట్రెడిషనల్ nakshi pearl mala రెండు చాలా స్పెషల్ ఐటమ్స్ అండి. నా రెగ్యులర్ నా కలెక్షన్లో ఒక భాగం ఇవి. వెడ్డింగ్ అనేటప్పటికీ గుర్తొచ్చే కొన్ని సెట్స్ ఉన్నాయండి నాయి. ఆ సెట్స్లో ఈరోజు ఒక అద్భుతమైన సెట్ మంచి రీజనబుల్ ప్రైస్లో, రీజనబుల్ వెయిట్లో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, నా వెడ్డింగ్ కలెక్షన్ కలెక్షన్స్లో చాలా రకాలు ఉంటాయండి. నేను కొన్ని పార్ట్స్గా డివైడ్ చేసి ఆ కలెక్షన్ని ఒక నెంబర్ ఇచ్చి అలా ఉంచుతూ ఉంటాను. అలాగే వెడ్డింగ్ అనేటప్పటికీ కొన్ని స్పెషల్ సెట్స్ ఉన్నాయి మన దగ్గర. వాటిల్లో చాలా వరకు నేను వీడియోస్ చేయటం జరిగింది. కొత్త డిజైన్స్ కొన్ని యాడ్ అయినప్పుడు ఆ కలెక్షన్లో ఆ గ్రూప్లో యాడ్ చేసి పెడుతూ ఉంటాను. అలాంటి ఒక అద్భుతమైన వెడ్డింగ్ అంటేనే ఈ సెట్స్ గుర్తొస్తాయండి, మా సెట్స్. సో అలాంటి ఈ సెట్ గురించి చెప్పాలి అంటే ఇది పూర్తిగా నక్షి బేస్డ్ కాసుమాల, కాసు హారం. కాసులు అనేటప్పటికీ డిఫరెంట్ వెరైటీల్లో కాసుల్ని వాడి మనం డిజైన్స్ క్రియేట్ చేస్తూ ఉంటాం. అలాగే ఈ డిజైన్ వచ్చేటప్పటికి మంచి నక్షి వర్క్ తోటి కాసును జోడించి అద్భుతమైన యూ షేప్ గ్రాండ్ హారం అండి. అంటే wedding set అని చెప్పాలి. పెళ్ళిళ్ళ రేంజ్లో వేసుకునే సెట్స్ అనేవి కొన్ని ఉంటాయండి. ఇవి మనం ఈ పార్ట్ ఏదైతే ఉందో, ఈ లక్ష్మీదేవి అమ్మవారు పద్మంలో కూర్చున్న ఆ లక్ష్మీదేవి కింద చక్కటి బాందిని వర్క్ తోటి ఒక గ్రాండ్ లాకెట్. ఇంకా ఈ పై పార్ట్ ఏదైతే ఉందో ఈ హంసలు, హంసలతో పాటుగా కాసులు, లక్ష్మీ కాసులు గ్రాండ్గా ఎక్కడెక్కడ రాళ్ళు అవసరమో అక్కడ మాత్రమే రాళ్ళు పొదిగి, చాలా స్టోన్స్ తక్కువ అండి. ఇది స్టోన్స్ కాకుండా నక్షి బేస్డ్. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, నక్షి వర్క్ని డిస్టర్బ్ చేసేలా స్టోన్స్ ఎప్పుడూ నేను వాడటానికి ఇష్టపడనండి. ఎందుకంటే ఈ స్టోన్స్ ఎలా అయితే కొన్ని వర్క్స్ మీద ఆ వర్క్ ఆ డిజైన్ ఎలివేషన్ని పెంచుతాయో, అవసరం లేని దగ్గర వాడామంటే ఆ డిజైన్ని పాడు కూడా చేస్తాయి. సో ఎస్పెషలీ నక్షి వర్క్స్ వచ్చేటప్పటికి ఎప్పుడు స్టోన్ డామినేషన్ ఉండకూడదండి. చక్కటి నక్షి వర్క్ కనపడాలి. ఆ చేత్తో చేసిన ఆ పనితనం, ఆ టాలెంట్ ఏదైతే ఉందో ఆ ఆర్ట్ కనపడాలి. లేకపోతే దానికి మీనింగ్ ఉండదు. ఆ చేసి కూడా ఆ వాల్యూకి, ఆ నక్షి వర్క్స్ అనే ఆ అద్భుతమైన ఆ ప్రక్రియకి మనం విలువను తగ్గించడం అవుతాం. సో ఎక్కడ స్టోన్ డామినేషన్ లేకుండా, స్టోన్ ఏంటండి ఎనీ అదర్ డామినేషన్ లేకుండా కేవలం ప్యూర్ నక్షి కనపడాలి అనే హారాల్లో ఇది ఒక చక్కటి పార్ట్ అండి. సో ఈరోజు నేను ఈ హారం కొంచెం మిడిల్ హారం లాగా, మిడిల్ హారం అంటే ఒక హారమేనండి, పూర్తిగా హారమే. ఇరవై రెండు ఇంచులు చేస్తుంటాను జనరల్గా. కొంచెం ఒక రెండు ఇంచులు తగ్గించి ఓ ట్వంటీ ఇంచెస్ బ్యాక్ చైన్ లేకుండా ఓ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్లో ఈ హారం ఫుల్ లెంగ్త్ హారం ఎయిటీ ఫైవ్లో చేస్తుంటామండి. ఆ పది గ్రాములు అయినా నేను తగ్గించింది కేవలం బెల్ట్ హైట్లోనేనండి, బెల్ట్ లెంగ్త్లో, అంతే తప్ప డిజైన్ ఎక్కడా డిస్టర్బ్ చేయడానికి నేను ఇష్టపడనండి. అలా చేయటం కూడా నాకు ఇష్టం ఉండదు, కుదరదు. అలాగా డిస్టర్బ్ చేయటం అంటేనండి మీరు ఎక్కడ తగ్గించడానికి వీలవదండి. ఇది ఎక్కడ తగ్గించినా ఈ డిజైన్ కంప్లీట్గా కొత్త డిజైన్ కింద మారిపోద్ది, లేదా అది ఎలా ఉంటుందో కూడా కనీసం నేను ఊహించలేను, అది చేసినప్పుడే తెలుస్తుంది. సో వెయిట్ ఎక్కడ తగ్గించాము అంటే ఈ లెంగ్త్లోనండి. ట్వంటీ టూ ఇంచెస్ చేసే హారాన్ని ఎయిటీ ఫైవ్ గ్రామ్స్లో ట్వంటీ గ్రామ్స్లో ట్వంటీ ఇంచెస్లో చేయటం వల్ల ఒక పది గ్రాములు తగ్గించగలిగాం. ఓ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్లో ఓ లెంగ్త్, చక్కటి లెంగ్త్ హారం. అంటే మీకు five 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 four five five ఉన్న లేడీస్కి ఓ పర్ఫెక్ట్ చక్కటి హారం అయిపోద్దండి, అందులో అనుమానం ఏం లేదు. సో చక్కటి ఎలివేషన్ అండి. మీరు ఈ లాకెట్ గమనిస్తే నేను ముఖ్యంగా ఇక్కడే కింద మాత్రమే ఎమరాల్డ్ pearls తోటి చక్కటి బాందీ వర్క్ చేసాం, డాంగ్లింగ్ వర్క్ చేసాం. అలాగే అమ్మవారి కింద చక్కగా పద్మంలో కూర్చున్న ఫీల్ రావాలి కాబట్టి నేను కింద స్టోన్ వర్క్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ రకంగా అద్భుతమైన సెట్ డిజైన్ చేశామండి. చక్కగా పైన మీరు గమనిస్తే హంసలు, హంసల పైన చక్కటి ఫ్లవర్లు, ఆ ఫ్లవర్ మీద ఒక చిన్న రూబీ వాడటం జరిగింది. అలాగే కాసు, కాసు కింద చిన్న ఒక బాల్, దాంతో చూసారా ఎంత గ్రాండ్ హారము. ఇది మోర్ దాన్ వన్ ఇంచ్ అండి ఈ ఈ బెల్ట్ విడ్త్. అలాగే ఈ పార్ట్కి వచ్చేటప్పటికి దాదాపుగా మూడున్నర మూడు ఇంచులు మూడున్నర ఇంచులు ఉంటుంది ఈ radius, locket radius. Complete U shape హారం అండి. స్టిఫ్గా ఉంటుంది. స్టిఫ్గా ఉండటం అంటే ఈ ఇలా ఉంటుందండి. స్టిఫ్గా ఉండటం అంటే కేవలం మీకు ఆ యూ షేప్లో పర్ఫెక్ట్గా అలా కూర్చోవాలి. యూ షేప్ డిస్టర్బ్ అవ్వడానికి లేదండి. ఇది స్ట్రైట్ అయిపోయింది అనుకోండి, ఇది మళ్ళీ వి షేప్ హారం అయిపోతుంది. వి షేప్ హారాలు సపరేట్ అండి, దీని కిందకి రావు. ఇలా గ్రాండ్ నక్షి హారం చేయాలనుకున్నప్పుడు యూ షేప్ ప్రిఫర్ చేస్తూ ఉంటాం. యూ షేప్ నిలబడాలి అంటే ఇక్కడ చూసారా, ఈ స్టిఫ్నెస్ మెయింటైన్ చేయాలి. చేసినప్పుడే ఆ యూ షేప్ పర్ఫెక్ట్గా అలా కూర్చుంటుంది. సో ఆ విధంగా ఓ చక్కటి యూ షేప్ హారం చేయాలన్న కాన్సెప్ట్ తోటి డిజైన్ చేయబడ్డ హారం అండి. One of my beautiful collections అని చెప్పాలి. ఎక్స్ట్రాడినరీ హారం అండి. సెవెంటీ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ చేయగలిగాం ఈరోజు. అంటే ఎక్కువ తేడా రాకుండా, లెంగ్త్ ఎక్కువ తగ్గించకుండా అందరికీ సూట్ అయ్యేలాగా డిజైన్ చేయటం జరిగిందండి. సో అలాగే మీకు మనం ఇంకొక మన కలెక్షన్లో భాగం నా all time favourite pearl nakshi ball mala, traditional nakshi ball అండి. ఈ నక్షి ఈ నక్షి బాల్ గురించి నేను చాలా నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పున్నాను, ఎందుకంటే దానికి ఉన్న విలువ అటువంటిది.
ఈ నక్షీ బాల్ ఏదైతే ఉందో పూర్తిగా ట్రెడిషనల్ బాల్ అండి. ఇది జనరల్గా ఒక బాయ్ కోసం అని ఫస్ట్ ఆ పంచెల ఫంక్షన్కి చక్కగా ఒక పదకొండు పదమూడేళ్ళు ఉన్న అబ్బాయికి డిజైన్ చేసిన మాలండి. తర్వాత ఇది ఎంతగా విరివిగా మార్కెట్లోకి వెళ్ళిపోయిందంటే అబ్బాయిలే కాదు, పెద్దవాళ్లే కాదు, అమ్మాయిలు, శ్రీమూర్తులు, లేడీస్ కూడా శారీస్ మీద చక్కగా ధరించడానికి ఇష్టపడుతున్నారు. చాలా రాయల్గా ఉంటుందండి. ఇదైతే నేను ఈరోజు కొంచెం హైట్ ఉన్నారు, ఆ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వాడుకోవాలి, పిల్లలకు కూడా పనికి రావాలనే ఉద్దేశంతో ఒక పర్ఫెక్ట్గా ఒక ఇరవై ఏడు ఇంచుల మాల చేయడం జరిగింది. ఓ థర్టీ ఎయిట్ గ్రామ్స్లో వన్ ప్లస్ వన్ అండి ఇది. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఇవి నేను వన్ ప్లస్ వన్ చేస్తుంటాను, టూ ప్లస్ వన్ కూడా చేస్తుంటాను. వన్ ప్లస్ వన్ అంటే ఒక నక్షీ బాల్, ఒక ఒక పర్ల్ అండి, సౌసీ పర్ల్. అలాగే టూ ప్లస్ వన్ అంటే బడ్జెట్ తగ్గించడం కోసం టూ పర్ల్స్తో పాటు ఒక నక్షీ బాల్. ఆ ప్యాటర్న్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. అదైతే మీకు మన twenty four inches standard length, ఇది ట్వంటీ సెవెన్ ఇంచెస్ చేసామనుకోండి, బ్యాక్ చైనే దాదాపుగా మూడు ఇంచులు బ్యాక్ చైన్ ఇచ్చాము. కొంచెం అడ్జస్ట్మెంట్ ఇవ్వడం జరిగింది కిందకి పైకి వేసుకునేలాగా. సో ఆ విధంగా ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. మీకు ఎవరు ధరించిన అబ్బాయిలు అమ్మాయిలు శారీస్ మీద కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుందండి. అది దీని స్పెషాలిటీ. సో అందుకనే బహుశా ఆ రీజనేనేమో ఇంత విరివిగా, ఇంత అద్భుతమైన రెస్పాన్సు, ఇంత లాంగ్ టైం కొన్ని సంవత్సరాలుగా డిజైన్ నడుస్తుందండి. డిజైన్ గురించి చెప్పాల్సి వస్తే స్పెషల్గా డిజైన్ ఎప్పుడూ స్పెషలేనండి. ఒక ఆర్నమెంట్ అంటే నా దృష్టిలో డిజైనే. అందుకనే నా డిజైన్స్కి ఎప్పుడు డిజైన్ చేసినా అంతేనండి. నా కాన్సెప్ట్ మొదటి నుంచి ఒకటే, ఒక డిజైన్ క్రియేట్ చేసి బయటికి తీసుకొచ్చాము అంటే కనీసం దాని లైఫ్ ఒక వంద సంవత్సరాలు ఉండాలి. అంటే కనీసం రెండు జనరేషన్స్కి పాస్ చేసేలాగా ఉండాలన్న ఉద్దేశంతో ఎప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యాషను ఈ jewellery అయ్యో కొనుక్కున్నాం ఇంక ఇది పిల్లలు పెట్టుకోవడానికి ఇష్టపడలేదు అనే jewellery ఎప్పుడు మనం తయారు చేయడానికి నేను ఇష్టపడనండి. ఎందుకంటే అలా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే ఆర్నమెంటే కొనక్కర్లేదండి. ఒక బంగారం ముక్క కొనుక్కుని చక్కగా దాచుకోవచ్చు. దాచుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది ఆర్నమెంట్ కన్నా. బట్ ఆర్నమెంట్ అనేటప్పటికీ ధరించాలండి, వేసుకోవాలి, ఆ ధరించి సంతోషపడాలి, నలుగురు చూసి ఆనందించాలి. సో ఆ డిజైన్ అలా చెయ్యాలి అంటే అది మెటల్ కాదండి, అందులో డిజైన్ కనపడాలి, ఆర్ట్ కనపడాలి. అప్పుడే ఆ I catching ఉంటుంది, ఆ ఆర్నమెంట్ ధరించిన ఫీల్ కలుగుతుంది. So that is the actual meaning of gold jewellery. So ఆ విధంగా that's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.